Hi friends, welcome to our channel. Friends, బంగారాన్ని కేవలం ఆభరణంగానే కాకుండా పెట్టుబడిగా చాలామంది భావిస్తూ ఉంటారు. అందుకే ప్రతిరోజు బంగారం ధరపై ఎక్కువ మంది ఆసక్తి చూపుతూ ఉంటారు. అయితే గత కొన్ని రోజులుగా భారీగా పెరిగిన బంగారం ధర ఒక్కసారిగా తగ్గుముఖం పడుతూ ఉంది. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత బంగారం ధర 10,000 వరకు తగ్గడంతో బంగారం కొనేవాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో బంగారం కొనేందుకు ఇదే సరైన సమయమని నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 440 రూపాయల తగ్గుదల నమోదు చేసి 69,270 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 400 రూపాయల తగ్గుదల నమోదు చేసి 63,500 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండిపై 500 రూపాయల తగ్గుదల నమోదు చేసి 86,500 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.